ప్రభుత్వ పాలన ఎలా ఉంది? మీ అభిప్రాయాలు?
సార్, ప్రభుత్వ పాలన ఏంటంటే పెద్ద తేడా ఏమి కనపడలేదు. అన్ని ప్రభుత్వాలు అన్నీ ఒకే రకంగా కనపడుతున్నాయి. ప్లస్ మనకి కావాల్సింది ఏంటంటే ప్రతి మనిషికి వైద్యం, విద్య, పిల్లల భవిష్యత్తు. పిల్లల భవిష్యత్తు ఎట్లా కావాలి అంటే, సపోజ్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఒక 5 years back NEET exam అని మెడికల్లో ఎంసెట్ తీసేసి నీట్ పెట్టారు. నీట్లో ఒక 130 మార్కులు వస్తే వాళ్ళు క్వాలిఫైగా పరిగణించారు. అంతవరకు బాగానే ఉంది. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 130 దాటిన తర్వాత మీరు మెడికల్ అనేది ప్రతి మనిషికి చాలా ఉపయోగకరమైనది. ప్లస్ ఆ చదువు చదువుకున్న వాళ్ళకి చాలా వాల్యూస్ కూడా ఉంటాయి. దాంట్లో కూడా ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అనేది కొన్ని పెట్టి దాంట్లో కూడా రిజర్వేషన్స్ ప్రకటించారు. యాక్చువల్గా ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్న ఓసీల్లో కూడా ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి నాయకుడు కూడా అది గమనిస్తున్నారో లేదో తెలియదు మాకు. ఓసీల్లో కూడా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మెడికల్లోకి వెళ్ళాలంటే, బి కేటగిరీకి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఒక ఇయర్కి ఎంబీబీఎస్కి 8 లక్షల నుంచి 9 లక్షలు ఖర్చు అవుతుంది. 140 మార్కులు వచ్చినా వాళ్ళు చెప్పిన వాళ్ళకి అక్కడ సీట్ వస్తుంది. ఓసీలో 250 నుంచి 300 లోపు వచ్చినా కూడా రావట్లేదు. మరి ఇక్కడ టాలెంట్ని బట్టి ముందుకు తీసుకెళ్తున్నారా లేకపోతే వర్గీకరణ గురించి వెనక్కి తీసుకెళ్తున్నారా? ఇది ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు. కానీ వాళ్ళు మాత్రం దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఓన్లీ మెరిట్ స్టూడెంట్స్ వారికే దేనికైనా సరే ఎలిజిబుల్ ఉండే అవకాశం ఇస్తే మన ఇండియా ఇంకా కూడా, మన భారతదేశం, మన భవిష్యత్తు, మన పిల్లలు అందరూ కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్తారని నా అభిప్రాయం.
ఒకవేళ కింద వర్గాలు కనుక వాళ్ళకి కనీసమైన శాతం లేకపోతే వాళ్ళ అసంతృప్తి అంతర్గత కలహాలకి దారితీస్తుంది కదా.
సార్, కింద వర్గాలు పై వర్గాలు అని మీరు చెప్తున్నారు కదా. కింద వర్గాలు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాల వరకు వాళ్ళకి ఎలిజిబుల్ ఇవ్వమని మన రాజ్యాంగంలో రాసింది? దాన్ని పబ్లిష్ చేయండి. ఎన్ని సంవత్సరాల వరకు ఉంది మీకు రాజ్యాంగంలో? ఏ రాజ్యాంగంలో ఉంది? 55 ఏళ్ళు అయిపోయినా 60 ఏళ్ళు అయిపోయినా ఇంకా కింద వర్గం పెద్ద వర్గం ఏంటి? ఆర్థికంగా బలోపేతంగా ఉన్నాడు, ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఎలిజిబిలిటీ ఇవ్వాలి. అంతేగాని ఎక్కడో ఇబ్బందులు చేస్తున్నారు, ఎక్కడో ఒకటి జరిగింది అని ప్రతి ఒక్కరిని పరిగణనలో తీసుకోకూడదు. ఇప్పుడు సపోజ్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఉన్నాడండి, అతనికి అన్ని రెస్పాన్సిబిలిటీ ఉంటాయి. అతను ట్యాక్స్ పే చేస్తాడు, పిల్లల్ని రెస్పాన్సిబిలిటీతో చదువుకుంటాడు. కానీ అతను గోల్ రీచ్ అవ్వలేకపోతున్నాడు. ఎందుకంటే ఈ కాంపిటీషన్లో ఈ పెట్టే ఫీజులు కానీ వాళ్ళకి కానీ వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. మీరు మెడికల్లో కానీ దేంట్లో అయినా సరే ఏ వేరియేషన్లో సరే ఓసీలకు వచ్చేసేటప్పటికి కొంత రేటు నిర్ణయిస్తున్నారు, బీసీలకు వచ్చేటప్పటికి కొంత రేటు నిర్ణయిస్తున్నారు. అలాగే సరే, ఇది పద్ధతి కరెక్ట్గానే ఉంది. మరి ఎలక్షన్స్ వచ్చేటప్పటికి అందరికీ ఒకటే విధానం, ఎవరు ఓటేసినా గెలుస్తాడు ఎక్కువ మెజార్టీ వచ్చినప్పుడు. ఓసీలు ఓటేసినా అంతే, బీసీలు ఓటేసినా అంతే, ఎస్సీలు ఓటేసినా అంతే, ఎవరు వేసినా ఒకటే. అసలు ఈ వర్గీకరణ విభేదాలే తీసేయాలి సార్. మెరిట్ మీదే ముందుకెళ్ళాలా. వైద్యానికి విద్యకి అసలు ఉండకూడదు. ప్లస్ అన్నిటికన్నా మించి ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలే రన్ చేయాలా. ఎక్కడైనా సరే గవర్నమెంట్ స్కూల్స్కే ఎక్కువ ప్రపోజల్ ఇవ్వాలా. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయండి, ఈ నారాయణ ఇంకో చాలా ఉన్నాయి కదా, భాష్యము ఇవన్నీ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్. చిన్న అతను ఒక 5,000 రూపాయలు సంపాదించేవాడు కూడా ఆడి పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడే చదివించాలనుకుంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నాడు?
భవిష్యత్తు బాగుంటుందని. వాటి మీద వెచ్చించండి డబ్బులు. ప్రైవేట్ స్కూల్స్ అన్నిటి కూడా గవర్నమెంట్ పిల్లల్ని తీసుకెళ్ళి చదివిస్తుంటే అప్పుడు అనుకోవాలి, గవర్నమెంట్ స్కూల్సే తక్కువైపోయినాయి, మరి పిల్లల అభివృద్ధిలోకి ఎలా వెళ్తారు చెప్పండి?
అంటే మీరే అంటున్నారు ప్రతి వాళ్ళు 5,000 సంపాదించే వాళ్ళు కూడా అక్కడే చదివిస్తున్నారు. ఈ పరిస్థితిలో అనుకుంటున్నారు.
చదివించాలనుకుంటున్నారు
ఈ పరిస్థితిలోనే కదా గవర్నమెంట్ స్కూల్స్ తగ్గిపోయినాయి.
ఏమండి? ఇప్పుడు పబ్లిష్ చేసే విధానం బట్టి గవర్నమెంట్ స్కూల్స్ వేచన తగ్గిపోయింది. ఇప్పుడు బీఈడి చదివిన టీచర్స్ దేంట్లో ఉన్నారు మీరు చెప్పండి? మీరు విలేకరులు కదా, మీరు పెద్ద వ్యవస్థలో ఉన్నారు కదా. ప్రైవేట్ స్కూల్స్లో బీఈడి చేసి బీఈడి క్వాలిఫై అయ్యి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగి వాళ్ళు పిల్లలకి చదువు చెప్తున్నారు. ఎంతమంది ఉన్నారు? ఏ స్కూల్స్లో ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు సపోజ్ ఏదైనా పేర్లు అనవసరం, ఏ స్కూల్ అయినా ఒక స్కూల్ తీసుకోండి, బీఈడి టీచర్స్ ఉండేది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్లే. అవన్నీ కూడా పబ్లిక్ అర్థమయ్యేటట్టు ప్రతి చోట కూడా పబ్లిష్ చేసి ప్రతి చోట కూడా అడ్వర్టైజ్మెంట్ ఉంటేనే ఈరోజు అందరికీ అర్థం అవుతుంది. ఒక మంచి పనైనా చెడ్డ పనైనా ప్రభుత్వం తలుచుకుంటే దానికి ఎదురు ఉండదు.
బీఈడి కంప్లీట్ చేసిన టీచర్స్ ఉన్న ప్రభుత్వ స్కూల్స్ వెనకబడిపోతున్నాయి. అదే సమయంలో డిగ్రీ చేసిన టీచర్స్ ఉన్న ప్రైవేట్ స్కూల్స్ ముందుకెళ్తున్నాయి. దీన్ని ఎలా చూస్తారు?
అదే ఇప్పుడు ఒక మధ్యతరగతి మనిషిగా, మధ్యతరగతి పర్సన్గా మీరు వచ్చి అడిగి మా మనోభావాలు మీకు చెప్పాను కాబట్టి మీరు విన్నారు. కానీ దాన్ని నియంత్రించే శక్తి మా దగ్గర లేదు కదా. దాన్ని ఎంతవరకు మేము నియంత్రించగలుగుతాం?
అంటే నా ప్రశ్న ఏంటంటే, బీఈడి చదివిన ప్రభుత్వ స్కూల్స్లో పిల్లలు ఉన్నత స్థాయి ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు పొందలేకపోతున్నారు గవర్నమెంట్ స్కూల్లో చదివి.
అది
డిగ్రీ చదివిన ప్రైవేట్ స్కూల్స్లో చదివిన అదే పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద ప్యాకేజీలతో ప్రైవేట్ ఉద్యోగాలు కొట్టగలుగుతున్నారు. అంటే టీచర్స్లో తేడానా, వ్యవస్థలో తేడా?
సార్, ఇప్పుడు మీరు ఒక మంచి ప్రశ్న వేశారు. ప్రైవేట్ స్కూల్స్లో చదివిన పిల్లలు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు అని అంటున్నారు. పెద్ద పొజిషన్ అంటే ఏంటండి? ఆర్థికంగా ఎక్కువ ఉంటే పెద్ద పొజిషనా, లేకపోతే మెచ్యూరిటీ లెవెల్స్, ఒక వ్యక్తిని ప్రశ్నించే విధానం, ఒక వ్యక్తితో 10 మందికి ఉపయోగపడే విధానం, ఒక దూరపు ఆలోచన ఉన్న అతను ఎక్కువ వెళ్ళినట్ట? అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ ఆర్థిక విభేదాల వల్లే చూస్తున్నారు. ఆర్థికంగా సంపాదన ఉంటే వాడు సక్సెస్ అయ్యాడు, ఆర్థికంగా సంపాదన లేనివాడు కిందకి వెళ్తున్నాడు అని చూస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే మన జనరేషన్, మన సంపాదన ఎంత ముఖ్యమో దేశానికి ఉపయోగపడే విధానం కూడా అంతే ముఖ్యం. అది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలకే ఎక్కువ ఉంటుందని సంకల్పం ప్లస్ నా ఆలోచన కూడా. ఒక్క ప్రైవేట్ స్కూల్స్లో ఎంత గ్రౌండ్స్ ఉన్నాయండి? ఎన్ని గ్రౌండ్స్ ఉన్నాయి చెప్పండి? గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళండి, గ్రౌండ్స్ ఉన్నాయి, వాళ్ళు మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. కానీ వాటిని చెప్పే విధానం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు పల్లెల్లో ఉన్నాయండి చాలామంది పిల్లలు. ఈ మధ్య చూసాము, 10th క్లాస్లో కూడా 500 రీచ్ అయిన పిల్లలు ఉన్నారు. 300 మార్కులు వస్తేనే ఇంటర్లో చేర్చుకుంటారు, అంతేగాని పాస్ అయితే ప్రతి ఒక్కడు చేర్చుకుంటాడు. బాగా హెల్తీగా ఉండాలంటే గ్రౌండ్స్లో ఆడుకోవాలి పిల్లలు. భవిష్యత్తులో వాళ్ళ లెవెల్స్ పెరగాలంటే, బాగా ఆరోగ్యంగా ఉండాలంటే ఒక 4 గదుల్లో కట్టేసి చదువు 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 అంటే కాదండి. ఆర్థికంగా ఎంతవరకు అంటే ఒక 10 ఏళ్ళు చేస్తారు. ఆలోచనగా చేస్తే ఆడు చచ్చిపోయేదాకా జీవితకాలం ఆడు చేస్తాడు అని నా ఆలోచన.
పథకాల గురించి ఏమంటారండి?
సార్, ఇవి ఆకర్షణీయమైన పథకాలు పెడుతున్నారు, దానికి మనం ప్రశ్నించేది లేదు. అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఏదో బస్సు ఎక్కి దిగినా కూడా ఫ్రీ. దాన్ని మనం అన్నిటికన్నా ముందు ఏంటంటే భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుంటే అందరం బాగుంటాం, మన దేశం బాగుంటుంది, గొప్ప ఆలోచనలు ముందుకు వస్తాయి, చక్కగా జరుగుతాయి. వర్గీకరణ విభేదాలు తీసేస్తే చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు ఈ రెండే వర్గీకరణ, టాలెంట్ ఉన్నవాడు టాలెంట్ లేనివాడు ఈ రెండే, అవే బాగుంటాయని నా ఉద్దేశం.
సరే, మొన్న పిల్లలు మాక్ అసెంబ్లీ
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. ఆ అసెంబ్లీ బాగుంది, దాంట్లో చెప్పే విధానం కూడా బాగుంది, చాలా చక్కగా ఉంది. నా ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్క భావితరాలు కూడా అతను ఆర్థికంగా బలపడాలి, దేశానికి బలోపేతంగా ఉండాలి. దానికి ప్రభుత్వం మంచి విధి విధానాలు కల్పిస్తే బాగుంటాయి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే అది మనకి కొంతకాలం కొన్ని ప్రభుత్వాలే నడుస్తాయి, కానీ వాళ్ళు చేసిన మంచి పనులు చిరస్థాయిగా ఉండిపోతాయి. ఆ ఉద్దేశం నాది.
ఈ అసెంబ్లీ ఇలాంటి వాటితో అసెంబ్లీ వాతావరణం ఎక్కడైనా మారుద్ది అనుకుంటారా? పాతగా అసెంబ్లీని చూసాం మనం.
సరే, పాతది బాగాలేదు ఇది కొత్తది బాగుంది అనే ఉద్దేశం కాదండి, ఏదో కొత్త ఉద్దేశం పెట్టారు, బాగానే ఉంది అది.
అంటే మార్పు కోసమే కదా
సార్? మార్పు కోసమే సార్, మార్పు జరగాల్సిన చోట మార్పు జరగాలి. ఏదో 4 రోజులు 5 రోజులు కొంతకాలమే కాదు కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలివిగా ఉండాలి సార్. ఈరోజు చైనా టెక్నాలజీ వచ్చిందంటే వాళ్ళ యువత అన్ని కోణాల్లో ఆర్థిక బాగా చక్కగా చేస్తుంది. అక్కడ లేబర్ యాక్ట్ చిన్నపిల్లల మీద లేదని నేను కొన్ని బుక్స్లో చదివా. ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తారు. ఆ వర్క్ని ఎక్కువ ఫోకస్ పెట్టాలని నా ఉద్దేశం. ఏ వర్క్ అయినా సరే, ఇప్పుడు చిరు వ్యాపారస్తులు ఉన్నారండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళ పిల్లలు మధ్యలో వచ్చి వాళ్ళు కుట్లో కూర్చుంటుంటారు, అంత మాత్రాన వాళ్ళు వెనకబడిపోయినట్ట. ఏదైనా సరే మంచి జరగాలి అంటే భవిష్యత్ అంతా భావితరాల మీద ఆధారపడింది. క్రీడారంగం ఇప్పుడు చాలా బాగుంది. అలా క్రీడారంగాన్ని కూడా ఎక్కువ ఫోకస్ చేయాలంటే దాంట్లో కూడా కొన్ని వర్గ విభేదాలు వస్తున్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం విధి విధానాలు మారిస్తే చక్కగా ఉంటాయని నా ఉద్దేశం.
ఏంటి సార్ అమరావతి గురించి మీ అభిప్రాయం?
సరే, ఇన్ టైంలో అయిపోతే బాగుంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా రాష్ట్రం మొత్తం ఇన్ టైంలో అయిపోతే బాగుంటుందని నా ఉద్దేశం.
ఉపాధి సంస్థలు వస్తున్నాయి ప్రైవేట్లో. క్వాంటం ఒకటి కార్యకలాపాలు వచ్చే జనవరి నుంచి 2 నెలలు మొదలవబోతున్నాయి. గూగుల్ ఒకటి వస్తుంది. వీటిలన్నింటినీ మీరు ఎలా చూస్తారు?
అంత లోతు నాకు తెలవదు సార్. అది వైజాగ్లో అన్నారు, మరి ఎన్నాళ్ళకి స్టార్ట్ చేస్తారు, దాని మీద ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో అనేది పూర్తిగా అవగాహన అయితే నాకు
అంటే దాదాపు 1,35,000 కోట్లు అంటే దానికి తగ్గట్టే ఉద్యోగాలు ఇవ్వాల్సిందే కదా వాళ్ళు కూడా.
సార్. పేపర్లో అన్నీ వస్తున్నాయి, అన్నీ చేస్తున్నారు. మళ్ళీ ఫ్రెష్ న్యూస్ రాసంగానే ఇది వెనక్కి వెళ్ళిపోతుంది. అక్కడ బాధ్యతగా వస్తుంది అంటే మాత్రం మనం సంతోషిస్తాం. 1,00,000 ఉద్యోగాలు కాదు, 50,000 ఉద్యోగాలు వచ్చినా చాలా ఆశాజనకంగానే ఉంటుంది. రాష్ట్ర అభివృద్ధి బాగుంటే ఎవరైనా ఆనందపడతాం సార్. దీని గురించి మనం చక్కగా వివరణ జరిగితే ఏ ప్రభుత్వమైనా ఇబ్బంది ఏం లేదు. ప్రభుత్వాల కన్నా ప్రజలకి అందుబాటులోకి వచ్చే సౌకర్యాలే మేలు. ఆ ఉద్దేశంతో చూస్తేనే బాగుంటుందని నా ఆలోచన.
అంటే గత ప్రభుత్వంలో ఆగింది కదా ఈ అమరావతి, దాని గురించి?
సార్, ప్రతిదీ కాంపిటీషన్ పెట్టుకుంటే అవదు, పని అయిపోతే బాగుంటుంది. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం మనకు అనవసరం. ఈ ప్రభుత్వం అయిపోయిన తర్వాత మనం దీని పర్సంటేజ్ మాట్లాడుకుంటే బాగుంటుంది. ఒకళ్ళని వ్యతిరేకించి ఒకళ్ళని పెద్ద తీసుకెళ్ళటానికి జస్ట్ జరిగి 2 years అయింది. ఈ 2 yearsలో అన్నీ వచ్చేస్తే చక్కగా ఉంటుంది. మనం అన్ని అభివృద్ధి కోరుకుంటాం సార్.
గత ప్రభుత్వం కూడా 5 ఏళ్ళు కంప్లీట్ చేసింది కదా, దాని మీద.
సార్, గత ప్రభుత్వం గురించి మనకి వ్యత్యాసం వద్దు సార్. ఈ ప్రభుత్వం మంచి చేస్తుందన్నారా, is equal to ఏంటి అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు ఉపయోగపడమే కావాలి. గూగుల్ వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది. అక్కడ లైవ్లో వచ్చేసి మనకి పిల్లలకి మంచి ఉద్యోగాలు తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. వేరే రాష్ట్రాలకు వెళ్ళేదానికన్నా ఇక్కడ ఉంటే బాగుంటుంది. ప్రభుత్వాల మీద ఎవరికి వ్యతిరేకత లేదు సార్. బాగుంటే అందరూ అన్నీ సహకరిస్తారు.
Thank you.